ఓం సత్యాయ నమః.
నమః. ఈశానాయై నమః.
ఏవమావాక్య పూజయిత్వా మంగళవాయిద్యము మహారాజోపచారైః
పురస్సరం మహారాజోపచారై సహ
యుంజాన ప్రథమం మనస్తత్వాయ సవిధాదియః అగ్నిర్జ్యోతిర్నిజాయ పృథివ్యా
అద్యాభరతో
ఆచార్య చమ్య ఏవం గుణ విశేషణ విశిష్టాయాం లోక కళ్యాణార్థం జగద్రక్షణార్థం ఆదౌ కౌతుక బంధన సువర్ణ కౌతుకం సుగంధేరుణాలిప్య
విశిష్టాయాం శుభతిథౌ ఆదౌ కౌతుక బంధనం చ కరిష్యే. సకల పరిపూర్ణార్థే గంధాక్షతపత్ర పుష్ప ధూపదీప నైవేద్య ఫలతాంబూల హిరణ్యైరభ్యర్చ.
గంధాక్షితపత్ర పుష్పధూపదీప నైవేద్య నమస్కార హిరణ్యై జితంతే దక్షిణ ఇతి దక్షిణ కరే కంకణం బద్వా ధర్మపురి లక్ష్మీ నృసింహ గోవింద
జితంతే
గోవింద.
గోవింద
స్వామివారి దివ్య కళ్యాణోత్సవంలో
ఓ
గోవింద
పరమ పవిత్రమైనటువంటి కంకణాలు మీ అందరికీ దర్శనమిస్తున్నాయి. మూడు మార్లు కళ్ళకద్దుకోండి. ధర్మపురి లక్ష్మీ నృసింహ గోవింద,
గోవింద
గోవింద
ధర్మపురి లక్ష్మీ నృసింహ గోవింద.
గో ఓం జితంతే దక్షిణదో వృషభయేది హవ్య
గోవింద. దక్షిణతో వృషభయేది హవ్య ఇంద్రో
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు.
ఇంద్రస్య ధనసావయాత
అధిరాజో రాజసుయా జయాతి.
ఓం బృహత్సామక్షత్రభృత్ రుద్రవృష్టియో
వృద్ధవృష్టియో దృష్టభోజ శుభితముగ్రవీరో
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష.
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన
రక్ష.
రక్షాబంధన ముహూర్త సుముహూర్తో అస్తు.
గట్టిగా కరతాళ ధ్వనులు, రెండు చేతులు పైకెత్తి కంకణ ధారణ జరుగుతోంది.
ఆచార్య చమ్య ఏవం గుణ విశేషణ విశిష్టాయాం కళ్యాణ మహోత్సవ అంగత్వేన శశురదత్త ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే.
నేత్రో విశిష్టాయాం శుభతిథౌ ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే.
ఆచార్య హస్తే యజ్ఞోపవీతం గృహీత్వా ఆపోయిష్టేత మంత్రేణ ఓం ఆపోయిష్టామయో భవస్థాన ఊర్జే దదాతన
ఆపోయిష్టేతి మార్జయిత్వా మయో భువస్థాన ఊర్జే దదాతన మహేర్ణాయ
మహేరణాయ
యో
చక్షసే
చక్షసే.
పశ్చిమతమోరసత్తస్య వాజేతే హరః తస్మారంగమామో యచ్చక్షయాయ జిన్వద
ఉషతేరివ మాతరః ఆపో జనయథా జనః.
యజ్ఞోపవీతం మార్జయిత్వా అలం.